నమస్కారం అందరికీ. శివుడు అనుగ్రహంతో ఈ పొద్దు సెంట్రల్ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ సహకారంతో ఇక్కడంతా డ్యామేజ్ అయింది. మరి కొందరు గవర్నమెంట్ ఆఫీసర్లు పేర్లు చెప్పు.
యోగి,
యోగి, బాలకృష్ణారెడ్డి, శివకుమార్, వాళ్ళకు ముందు thanks చెప్తున్నా.
శివకుమార్,
మళ్ళీ మళ్ళీ మీ ముగ్గురికి thanks అండి. కోరిన వెంటనే మీరు స్పందించి ఈరోజు ఈ కళ్యాణ మండపం రిమూవ్ చేసేదానికి ఏమే ఈరోజు కాంట్రాక్టర్ గారు వచ్చారు, ఆయన పని మొదలుపెట్టినారు. అలానే ఒకటే కోరుకుండేది, కొన్ని పిల్లర్స్ ఒక రెండో మూడు పిల్లర్స్ ఈ పెద్ద మంటంలో అటు చూపి ఇవి పెట్టి పెట్టారు. మేము కావాలంటే సొంత నిధులు ఇస్తాం, మీరు దయచేసి పర్మిషన్ తీసుకోండి. ఈ బండలు కూడా మా ఊర్లో చాలా మంది ఉన్నారు, గ్రానైట్ పరుద్దామన్నా అంటున్నారు. అట్లే వెనకలు కూడా ఎవరో గోడ ఎప్పుడో కట్టించినారు, దానికి కూడా అనుమతిస్తే ఇప్పుడే ఉత్తర ద్వారము అది చాలా ఈ గుడిలో అదే ముఖ్యంగా ఉంది.
ఉత్తర ద్వారా
ఎందుకంటే అక్కడ ఉన్న స్కల్ప్చర్ ఎక్కడ లేదు, కానీ అది కనపడకుండా పోయింది, ఎందుకంటే బయట పక్కకు పోయింది కాబట్టి బాలకృష్ణ గారికి, యోగి గారిని, శివకుమార్ గారిని వేడుకుంటున్నాం, సార్ వేడుకుంటాం మిమ్మల్ని, డబ్బులు మేము ఇస్తాం, మీరు చెప్పినట్లే మీ కాంట్రాక్టర్ రాని మీరే, ఎందుకంటే ఇప్పటికే మీరు మాకు చాలా సహాయం చేసినారు. దీన్ని ఓల్డ్ లుక్ తేవాల. ఇప్పుడే ఆళ్ళగడ్డలు కూడా వచ్చిపోయినారు. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, వేడుకుంటున్నా, సాయం చేయండి. మా గుడిని మేము మళ్ళీ పునరుద్ధరించుకుంటాం. మా ఊర్లో భక్తులు చాలా మంది ఉన్నారు. మా ఊర్లో కనీసం ఒక రూపాయి వేసినా కానీ మేము డబ్బులు తేగలం. దయచేసి పర్మిషన్ ఇప్పియండి, మేము రిక్వెస్ట్ చేస్తాను మిమ్మల్ని. సంతోషంగా ఉంది ఈ పొద్దు. అది కళ్యాణ మండపం ఏం స్వాములు లేక ఎన్నో రోజుల నుంచి ఇది ఉండింది. మీరు ఆ కళ్యాణ మండపాన్ని మళ్ళీ
కుంభాభిషేకం చేయడానికి.
కుంభాభిషేకం చేసేదానికి ఇవన్నీ చేసేదానికి కూడా అదే వాడుతున్నారు. మరి ఈ పొద్దు మా తాడిపత్రికి మహర్దశ.
This will be a temple city. చాలా అందంగా తీర్చిదిద్దుతాం. ఏమీ పని లేదు నాకు, ఒకటే పని, ఈ ఊరు నన్ను ఇంత పెద్దగా చేసింది, గుర్తింపించింది నాకు. నేను ఎప్పటికీ రుణపడి ఉండాల్సిందే మా ప్రజలకు. మా ఊరే నాకు దేవాలయం, మా ఊరు ప్రజలే దేవుళ్ళు, నేను సేవకుణ్ణి. ఎవరికి ఇది ఇయ్యరు. ఈ కాలంలో పవర్ ఉంటేనే ఎంబడి ఉంటారు, డబ్బులు ఉంటేనే ఎంబడి ఉంటారు. కానీ నేను పుణ్యాత్ముణ్ణి. నేను నిజంగా అందుకే నాలో కొన్ని హాంభావాలు లేకపోతే ప్రిస్టేజ్లో కొన్ని ఉన్నాయి నాకే. నాకేది ప్రిస్టేజ్ కాదు. మా ఊరు బాగుపడతా అంటే, మా ఊరు బాగా అవుతుందంటే ఎక్కడికైనా నేను ఎంత దూరమైనా వంగేదానికి రెడీ. నాకు ఏది ప్రిస్టేజ్ కాదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే డబ్బులు మంచి అని. నేను డబ్బులు మంచో కాదు, అందరికీ తెలుసు, మా ఊరోళ్ళకి తెలుసు, నాకు వేరే వాళ్ళకి అంత అవసరం లేదు. గడిచిన ఐదు సంవత్సరాలు నా ప్రిస్టేజ్కి నేను పోగొట్టుకున్నాను, నాకు ఎవరు చెప్పలే. మా పార్టీ అయితే దీనికి సంబంధం లేదు, అది నా యొక్క ప్రిస్టేజ్, నా యొక్క పొగుడుతో నేను నష్టపోయినా కానీ నేనేం ఇప్పుడు కూడా బాధపడ్డా. నాకు తిన్నంత ఉంది ఈరోజు కూడా, దేవుడు ఇచ్చినాడు. నేను నా ప్రాణం ఉన్నంత వరకు ఈ ఊరికి సేవ చేసుకోవాలా. మొత్తం గుళ్ళో హిందువుల గుళ్ళే కాదు, ముస్లిమ్స్ యొక్క మసీదులు, క్రిస్టియన్ యొక్క చర్చిలు, ప్రతి ఒక్కటి I'm taking up to develop all this. So దేవుడిచ్చిన వరం నాకు ఈ ఊరు, ఈ ఊరు నాకు ఇచ్చిన వరం. అందుకోసం ఈ ఊరికి నేను ద్రోహం చేయను. ఖచ్చితంగా నేను ఉన్నంతసేపు ఈ ఊరు కోసం పాటుపడతా, మా ఊరు ప్రజల కోసం పాటుపడతా. Thank you. మళ్ళీ once again central archaeology department ఆ ముగ్గురు వల్లనే ఈ పొద్దు ఈ పని జరుగుతుంది. అట్లనే మాకు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. మరి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వగలదో లేదో తెలియదు, కానీ చిన్నవి, చాలా చిన్న బండలు మార్చుకోవడం, బండలు ఏదో అప్పుడు నల్ల బండలు వేసినారు, ఆ వెనకాల గోడ తీసేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో ఒక రెండు పిల్లర్లు ఇక్కడ వంగినాయి, చూద్దాం అవుతుందో లేదని వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళు లేదు ఇక్కడ ముట్టకూడదు మనం. మీ సహకారం కావాలని కోరుకుంటున్నా. సో మా ప్రజల సహకారం నాకు ఎప్పుడు ఉంది. నేను ఎవరికి భయపడాల్సిన పని లేదు, నేను నిస్వార్థంగానే పనిచేస్తా. Right, thank you.